టూ ఇయర్స్ క్రితము లాక్డౌన్ తర్వాత కొంచెం జాబ్ అటు ఇటు అయింది మా ఆయనది.
ఓకే.
అయితే ఇంతకుముందు అంతకుముందు దశం భాగం ఇచ్చేవాళ్ళు కదా,
హ్మ్.
దశం భాగం ఇవ్వక ఇవ్వక ఇవ్వటం మానేశాడు మా ఆయన.
ఓకే.
మానేసిన తర్వాత ప్రతిరోజు ఫోన్ చేస్తున్నారు, ఎందుకు రావట్లేదు చర్చికి, ఎందుకు దశం భాగం ఇవ్వట్లేదు అని మా ఆయనకు ఫోన్ చేస్తున్నారు.
అంటే దశమ భాగం ఇవ్వట్లేదని దీనికోసం ఫోన్ చేశాడా పాస్టరు?
ఫోన్ చే ఫోన్ చేస్తున్నారు. చాలా మొదటి నుంచి చూడడం మొదలు పెట్టాను. మీరు కూడా ఒక ఇంటర్వ్యూ లాంటిది ఇచ్చారు కదా,
అవును. అవును.
ఆ వీడియో చూశాను. వీడియోలన్నీ చూస్తా ఉన్నా. ఫస్ట్లో అయితే వీళ్ళందరూ డబ్బుల కోసమే కదా అని తిట్టుకున్నా.
హ్మ్.
తర్వాత తర్వాత బైబిల్ క్లాసులు, కరుణాకర్ బైబిల్ క్లాసులు చూస్తా ఇంక ఇది ఇదంతా కరెక్ట్ కాదనిపించింది నాకు.
హలో చెప్పండి ఎవరు?
ప్రవీణ్ గారా?
ఆ! చెప్పండి. నేను ప్రవీణ్ మాట్లాడుతున్నాను. ఎ- ఎవరు?
నమస్తే అన్నయ్య.
నమస్కారం అండి. చెప్పండి.
ఇంత ఈజీగా ఫోన్ కలుస్తుంది అనుకోలేదు.
ఆహా! పర్లేదండి.
ఇప్పుడే యూ యూట్యూబ్లో వీడియో చూసి ఫోన్ చేస్తున్నాను. మీ వీడియోలు చూస్తున్నాను అన్నయ్య. చాలా నాకైతే పూర్తిగా మా ఫ్యామిలీ మొత్తం అందులోనే ఉండే, నేను మారాను కొంచెం.
హ్మ్. ఓకే. అంటే మీరు క్రైస్తవంలో కుటుంబంలో వచ్చిన వాళ్ళా? లేదా మధ్యలో మారిన వాళ్ళా?
మా అమ్మ వాళ్ళు క్రై హిందువులు అన్నయ్య.
ఓకే.
అయితే మా హస్బెండ్ వాళ్ళు క్రైస్తవులు, ఇరవై ఏళ్ళ క్రితం మారారంట.
ఓకే.
అయితే ఇంక పెళ్ళైన తర్వాత ఆటోమేటిక్గా నేను ఎలా మారానో తెలియదు, నేను కూడా చర్చికి వెళ్తున్నాను.
ఓకే.
ఇలా ఒక రెండు సంవత్సరాల క్రితం వరకు నేను కంటిన్యూగా వారం వారం పిల్లల్ని తీసుకొని వెళ్ళేదాన్ని.
హ్మ్.
ఫస్ట్ కరుణాకర్ అన్నయ్య వీడియోలు చూశాను.
ఓకే.
ఇంకా కొంచెం కొంచెం మార్పు వచ్చింది. ఫస్ట్ మా ఆయనే మానేశాడు చర్చికి రావడం.
అయ్యో! చాలా సంతోషం. హ్మ్.
ఆయన ఆయన ఈ వీడియోలు చూడడు, కానీ ఎందుకు మానేశాడో నాకు తెలియదు.
ఓకే.
నేను చూస్తూ చూస్తూ ఇంకా రెండు సంవత్సరాల నుంచి వెళ్ళట్లేదు నేను కూడా. కాకపోతే మొత్తానికి వచ్చేయాలని నాకుంది. మేము మా అమ్మ వాళ్ళు హిందువులే అన్నయ్య. ఎనిమిదేళ్ల క్రితం పెళ్ళయింది నాకు, లవ్ మ్యారేజ్ నాది.
ఓకే.
అయితే పెళ్ళైనాక తెలిసింది వీళ్ళు క్రిస్టియన్స్ అని.
పెళ్ళైనాక?
పెళ్ళైనాక తెలిసింది మా ఆయన క్రిస్టియన్ అని.
ఓకే.
అయితే ఇంకా నాకేం ప్రాబ్లం లేదు, అంటే ఇదివరకు నాకు తెలియదు ఇందులో ఇది ఉంటాయని నాకు తెలియదు,
అంటే బైబిల్‌లో ఎన్ని బూతులు ఉంటాయని మీకు కూడా ఇంతకుముందు తెలియదు.
బైబిల్ గురించి తెలియదు, క్రిస్టియన్ గురించి తెలియదు.
ఓకే.
అయితే ఇక అలానే మా ఆయనతో పాటు చర్చికి వెళ్ళడం అలా జరుగుతూ ఉంది.
హ్మ్.
మేము అంత లోతుగా దిగలేదన్నమాట. ఇక్కడ మేము హైదరాబాద్లో ఉంటాము ప్రస్తుతానికి.
హ్మ్. హ్మ్.
టూ ఇయర్స్ క్రితము లాక్డౌన్ తర్వాత కొంచెం జాబ్ అటు ఇటు అయింది మా ఆయనది.
ఓకే.
అయితే ఇంతకుముందు అంతకుముందు దశం భాగం ఇచ్చేవాళ్ళు కదా,
హ్మ్.
దశం భాగం ఇవ్వక ఇవ్వక ఇవ్వటం మానేశాడు మా ఆయన.
ఓకే.
మానేసిన తర్వాత ప్రతిరోజు ఫోన్ చేస్తున్నారు, ఎందుకు రావట్లేదు చర్చికి, ఎందుకు దశం భాగం ఇవ్వట్లేదు అని మా ఆయనకు ఫోన్ చేస్తున్నారు.
దశం భాగం ఇవ్వట్లేదని దీనికోసం ఫోన్ చేశాడా పాస్టరు?
ఫోన్ ఫోన్ చేస్తున్నారు.
హ్మ్.
ఎవరైతే వెళ్ళరో వాళ్ళది నెంబర్ పెట్టుకొని వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటారు వీళ్ళు.
హ్మ్.
ఫోన్ చేయడానికి సపరేట్గా ఉంటారు అక్కడ.
ఓకే.
అయితే ఈయనకి ఆదివారం సెలవు దొరికేది కాదు.
అంటే కల్వ టెంపులా? కల్వ టెంపులే కదా?
అవునండి,
ఓకే. హ్మ్.
ఇతనికి ఆదివారం సెలవు ఉండేది కాదు. అలా ఎలా ఆదివారం రాకపోతే ఎలా, రావాలి కదా, ఆదివారమే రావాలి, తర్వాత రోజు డ్యూటీ చేసుకోవచ్చు కదా అంటే, అలా అయితే నా జాబ్ పోతుంది అని అంటే, జాబ్ పోయినా పర్లేదు మీరు రావాలి కదా అని ఎక్కువ ఫోన్లు చేసేవాళ్ళంట.
హ్మ్. హ్మ్. ఓకే.
నా జాబ్ పోతే నాకు జాబ్ మీరు ఇస్తారా అని చెప్పి బాగా కోపడిన కాడి నుంచి ఇంకా ఫోన్ చేయడం మానేశారు.
హుహు. హ్మ్.
ఇంకా అప్పటి నుంచి ఇతను వెళ్ళడం మానేశాడు.
హ్మ్.
ఇక ఆడవాళ్ళు కొంచెం మొండిగానే ఉంటారు కదా, నేను పిల్లల్ని తీసుకొని ప్రతి వారం వెళ్ళేదాన్ని.
ఓకే.
అయితే కొన్ని రోజులకి కరుణాకర్ అన్న వీడియోలు వచ్చినాయి నాకు.
హ్మ్.
చాలా మొదటి నుంచి చూడడం మొదలు పెట్టాను. మీరు కూడా ఒక ఇంటర్వ్యూ లాంటిది ఇచ్చారు కదా,
అవును. అవును.
ఆ వీడియో చూశాను. వీడియోలన్నీ చూస్తూ ఉన్నా. ఫస్ట్లో అయితే వీళ్ళందరూ డబ్బుల కోసమే కదా అని తిట్టుకున్నా.
హ్మ్.
తర్వాత తర్వాత బైబిల్ క్లాసులు, కరుణాకర్ అన్న బైబిల్ క్లాసులు చూస్తా, ఇంక ఇది ఇదంతా కరెక్ట్ కాదనిపించింది నాకు.
ఓకే. హ్మ్.
ఇక టూ ఇయర్స్ నుంచి మేము చర్చికి వెళ్ళడం మానేసాము. ఇంకా దానికి సంబంధించిందంతా తీసేసాము. ఇప్పుడు మెయిన్ పాయింట్ ఏంటంటే, మీరు ఇంటింటికి వెళ్ళి చెప్తున్నారు కదా,
అవును.
అయితే ఈ ఈ మత మార్పిడి ఇలా ఇందులోకి వెళ్ళడమే మా అత్తయ్య దగ్గర నుంచి ఫస్ట్ ఆమెకి ఏమన్నా చెప్తారేమో అని ఆవిడ గురించి మీ దగ్గర మాట్లాడుతున్నాను.
హ్మ్. సరే, నేను మా నేను మాట్లాడుతున్నా, ఆమె వినే స్టేజ్‌లో ఉందా?
అంటే ఇంటి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే విన వింటదేమో అని ఒక నమ్మకం అన్నయ్య మీరు చెప్తే.
సరే, ఎక్కడ ఆమె ఇల్లు? ఎక్కడ ఇల్లు? మీరు మీ హస్బెండ్ ఇద్దరు పూర్తిగా బయటకు వచ్చినట్టేనా?
వచ్చేసామన్నయ్య.
ఓకే. ఇప్పుడు మళ్ళీ ఏమన్నా పాస్టర్లు చర్చికి రండి, కానుకలు ఇవ్వండి, దశం భాగం. ఇప్పుడు మీరు హిందూ కుటుంబం నుంచి వచ్చారు, మీ హస్బెండ్ క్రిస్టియన్ కుటుంబం కదా.
అవునన్నయ్య.
మరి ఇప్పుడు మీ హస్బెండ్ కూడా రియలైజ్ అయ్యాడా అవ్వలేదా? అంటే కరుణాకర్ వీడియోలు చూసి?
అతను వీడియోలు చూడలేదు అన్నయ్య, తను ఎందుకు మానేశాడో తెలియదు. కానీ నేను మానేసిన తర్వాత నేను చెప్పాను, ఇలా నాకు వెళ్ళడం కరెక్ట్ అనిపించట్లేదు, నేను పాత పద్ధతికి వచ్చేస్తాను, నేను ఇంట్లో పూజ చేసుకోను, దీపం పెట్టుకుంటాను అని అంటే ఒక్క మాట కూడా ఎందుకు ఇలా అని అడగలేదు. నీ ఇష్టం, నువ్వు ఏం చేయాలనుకుంటే అది చెయ్యి, నువ్వు కరెక్ట్గానే చేస్తావు అన్నాడు. కానీ వేరే విధంగా ఏం అనలేదు,
ఓకే. సో అంటే మీకు ఏమి అ- అ- అడ్డు చెప్పలేదు?
చెప్పలేదు.
ఓకే. రైట్.
నేను తనతో పాటు చర్చికి వెళ్ళినప్పుడు నన్ను ఏం అడగలేదు, నేను మానేసినప్పుడు నాకు అడ్డు చెప్పలేదు. నేను పెళ్ళైనాక ఎలా ఉంటాయి అని తెలియదు, ఎందుకంటే మా అమ్మ మా నాన్న పక్కా హిందువులు, పుణ్యక్షేత్రాలు సంవత్సరానికి ఒకసారి ఎటో ఎటో ఒకటి తీసుకెళ్తారు, తిరుపతి లేదంటే శ్రీశైలం లేదంటే షిరిడి అలా వెళ్ళేవాళ్ళు.
ఓకే.
మేము వెళ్ళే విధంగా ఉంటే మమ్మల్ని కూడా తీసుకెళ్లేవాళ్ళు. వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే పుణ్యక్షేత్రాలకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఈ దేవుడు ఎందుకున్నాడు, దీని దీనికి సంబంధించింది పురాతనంలో ఏముంది అది చెప్పాలి తల్లిదండ్రి ఎవరైనా సరే. హిందూ హిందువులుగా ఉండి వాళ్ళ పిల్లలకి ఆ దేవుడి గురించి చెప్తే వాళ్ళకి బాగా అవగాహన వస్తుంది. పెద్ద అయిపోయిన తర్వాత ఇలా మారటంలో మనది కూడా మిస్టేక్ ఉంది. నాకు తెలియదు, అలా చెప్పలేదు.
అసలు అతి పెద్ద మిస్టేక్ చేసింది మన తల్లిదండ్రులే.
అవును, ప్రతి సంవత్సరము
ఎందుకంటే మనకు హిందూ ధర్మం ఆ,
మాది మిడిల్ క్లాసే. మా నాన్న నాకు పద్నాలుగేళ్ళు వచ్చేంత వరకు ఉన్నారు, తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి చనిపోయారు.
ఓకే.
అప్పటి వరకు ప్రతి సంవత్సరం తిరుపతి కానీ శ్రీశైలం కానీ పుణ్యక్షేత్రాలన్నీ తిప్పి చూపించారు, కానీ వాటికి సంబంధించింది ఏది మాకు చెప్పలేదు.
ఆ, ఉమ్.
అది మిస్టేక్,
ఇప్పుడు ఇప్పుడు ఆ తప్పు మనం చేయకూడదు. మనం ఎలాగైనా సరే ఉమ్, ఎందుకంటే మన హిందూ ధర్మం తప్ప వేరేది గొప్పది కాదు.
అది చేయకూడదు.
ఈ పాస్టర్లు, ఈ పాషాంత మతాలు వచ్చి దేశాన్ని నాశనం చేస్తున్నాయని ఈ విషయాలన్నీ చెప్పింటే మనం అసలు వెళ్ళే వాళ్ళము కాదు, అసలు ఆలోచన కూడా వచ్చేది కాదు.
అవునండి, అవును. అసలు ఏమీ తెలియదు.
ఆ,
నేను ఇందులోకి దిగినప్పుడు దీని గురించి అసలు ఏం తెలియదు.
ఉమ్,
ఒకటి, నేను నేను హిందుత్వంలో నుంచి వచ్చేటప్పుడు హిందుత్వం గురించి కూడా నాకేం తెలియదు.
ఓకే.
ఆ తెలియక ఇలా జరిగిపోతుంది. ఒకటి, రీసెంట్గా పన్నెండేళ్ళు మా అన్నయ్య కూతురికి,
ఉమ్,
స్కూల్లో ఎవరో చెప్పారంట బైబిల్ మంచిది, బైబిల్ చదువు అని చెప్పి చెప్పారంట.
హ్మ్.
ఆ అమ్మాయి ఇంటికి వచ్చి మా వదిన మీద ఎక్కువ ఇది చేస్తుంది అనమాట. నేను బైబిల్ చదువుతాను, నాకు కొనిపియ్యి, లేదంటే చర్చికి పంపియ్యి, చర్చిలో ఫ్రీగా ఇస్తారు అని.
హ్మ్.
అయితే ఆవిడ నాకు ఫోన్ చేసింది, ఇలా అంటుంది పాప అని అంటే, నీ దగ్గర బైబిల్ ఏమైనా ఉంటే పంపివు, ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసుకొచ్చి పాపకి ఇవ్వంటే నేను ఒకటే చెప్పాను, నేను నైంటీ పర్సెంట్ బయటకు వచ్చేసాను, అందులో బూతులు తప్ప ఏం లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు పూజలు అవి చేస్తావు కదా, నువ్వు దేవుళ్ళు మన దేవుళ్ళ గురించి చెప్పు వివరించి
హ్మ్.
అని చెప్పి క్లియర్గా చెప్పినాక ఆ అమ్మాయి బైబిల్ గురించి అడగడం మానేసింది.
ఓకే. Very good. చాలా సంతోషం.
స్కూల్లో కూడా తోటి తోటి పిల్లలు కూడా ఇలా పక్కన పిల్లల్ని బైబిల్ గురించి చెప్పడం స్టార్ట్ చేశారు.
హ్మ్. అంటే ఈ చిన్న వాళ్ళకేం తెలియదు కదా!
చిన్న పాప అన్న, పన్నెండేళ్ళ పాప.
బైబిల్‌లో ఇన్ని బూతులున్నాయి. మేమంటే మొత్తం చదివి అన్నీ. ఇప్పుడు మీరు మీ పిల్లలు సేఫే కదా!
చేశా అన్న, అసలు వేరే వేరే ఏం లేదు.
చేయ ఆ!
మా పిల్లలు కూడా.
చేయాల్సిందేంటంటే హ్మ్. చేయాల్సిందేంటంటే మీ పిల్లలకి చెప్పేటప్పుడు అమ్మ ఈ బైబిల్ అనేది మీరు మామూలుగా ఈ జనరేషన్‌లో ఉన్న పేరెంట్స్ అందరూ కూడా హిందువులందరూ వాళ్ళ పేరెంట్స్‌ని వాళ్ళ పిల్లల్ని పెంచేటప్పుడు ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే హిందూ ధర్మం గొప్పతనము, హిందుత్వం యొక్క విశిష్టత తెలియచేస్తూ ఎట్ the same time పాషాండ మతాలు ఉన్న లోపాల గురించి కూడా ఖచ్చితంగా చెప్పాలి.
అవునండి,
అమ్మ వాళ్ళు చర్చి, వాళ్ళు క్రైస్తవులు, వాళ్ళు యేసు దేవుడు అని బైబిల్ దైవ గ్రంథం అని చెప్పి నమ్మించి మనల్ని మత మార్పిడి చేస్తారు.
అవునండి.
వాళ్ళు వాళ్ళు చాలా క్రూ వాళ్ళు చాలా క్రూరులు. ఆ బైబిల్లో మంచి విషయాలంటూ ఏమీ లేవు. వాళ్ళు మతం పేరుతో మనుషుల మధ్య, దేశాల మధ్య చిచ్చులు పెడుతుంటారు. ఇటువంటి వాళ్ళకి మనము క్రైస్తవులతో స్నేహం చేయొచ్చు, కానీ మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు లిమిట్‌గా ఉండాలి అనే విషయాలు కూడా మన పిల్లలకి చెప్పాలి. ఈ రికార్డు వింటున్న ప్రేక్షకులందరికీ మీ ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే ఈ రి- మీరు క్రిస్టియన్‌లోకి మ్యారేజ్ అయిన తర్వాత మీరు క్రిస్ అంటే మీరు బాప్తిసం తీసుకున్నారా?
తీసుకోలేదండి, అంత అంత డీప్గా వెళ్ళాము. ఈ సంవత్సరం తీసుకుందాం అనే దాకా వచ్చింది.
ఓకే. ఓకే. హ్మ్.
నేను పేరు మార్చుకోవాలి, బాప్తిసం తీసుకోవాలి. మా ఆయన్ని పదే పదే నేనే ప్రేరేపించేదాన్ని, మనం తీసుకోలేదు అందుకే కష్టాలు అని.
<laughs> ఓకే. హ్మ్. సో
మీకు తెలుసు కదండి, ఆడవాళ్ళు ఏదైనా పట్టుకుంటే ఇంక దాంతోనే ఇదవుతారని.
అవును. అవును. అవును.
చాలా అన్నయ్య మీ మీ వీడియోలు, కరుణాకర్ మెయిన్ కరుణాకర్ అన్నయ్య వీడియోలు, ఆ అన్నయ్యతోనే మాట్లాడాలనుకున్నాను నేను.
హ్మ్. నేను మీ నెంబర్ ఇస్తానులెండి. నేను చెప్తాను. నేను మాట్లాడేస్తాను ఒకసారి చూసి.
ఒకసారి మాట్లాడాలి అన్నయ్య, చెప్పాలి. ఫస్ట్లో సారీ చెప్పాలి అన్నయ్యకి, ఫస్ట్లో తిట్టుకున్నా నేను.
హ్మ్.
మళ్ళీ ఉండంగా ఉండంగా బైబిల్ క్లాసులు వినేటప్పుడు నాకు బాగా అర్థమైంది,
ఓకే. హ్మ్.
ఇందులో ఏం లేదు, గుడ్డిగా వెళ్ళిపోతున్నాము.